అమ్మవారు ఎందుకోసం అంటే రవ అంటే అది ముఖ్యం. అమ్మవారు మా ఊర్లోకి వస్తప్పుడు ఏదైతే పండుగ చేస్తాడో అది పవ అనేది కట్టకంట పండుగ చేయనారు.
మేము సంవత్సరం సంవత్సరం చేసేది గంగాదేవి పండుగ చేస్తామంటే, గంగాదేవి పండుగ అనేది ఎప్పటి నుంచి చేస్తున్నామంటే, సునామీ వచ్చింది. సునామీ వచ్చిన తర్వాత అన్ని ఊర్లు కూడా సునామీ వచ్చేది అన్ని ఊర్లకి బాగా సుట్టలు పడిపోయింది. మా గ్రామానికి, జాలారిపేట గ్రామానికి మాత్రం ఏమీ చేయలేదు. ఎందుకంటే అక్కడ మాంకాలమ్మ అనేసి ఒక అమ్మవారు ఉన్నది, ఇక్కడ కొత్త అమ్మవారు అనేసి ఒక అమ్మవారు ఉన్నది. అంటే మేము ముఖం అంటామండి. ముఖం అంటే ఆ లాస్ట్లో అక్కడ మాంకాలమ్మ ఉంది, ఇక్కడ ఈ లాస్ట్లో మాకు కొత్త అమ్మవారు ఉన్నది. ఆ అమ్మవార్లు ఉన్నని చెప్పి కూడా మన అమ్మవారి సముద్రాన్ని సునామీ వచ్చినా సరే ఊళ్ళోకి రానోలేదనమాట. మాకైతే ఏ ఆందోళన కలగలేదు, సునామీ అంత సునామీ వచ్చినా సరే మా జాలారిపేటకి. అలాగనేసి ఆ అమ్మవార్లకి మామూలు సంవత్సరం సంవత్సరం మా గంగాదేవిని చేస్తాం. ఇప్పుడు ఈ సునామీ వచ్చిన కాడి నుంచే గంగాదేవి పండుగ చేస్తున్నాం మేము. అలాగే 7 సంవత్సరాలకి ఎందుకు చేస్తామంటే, మేము ఒక్కొక్క దీన్ని బట్టి ఒక్కొక్క అమ్మవారికి సంవత్సరం సంవత్సరం చేసుకొస్తామండి. సంవత్సరం సంవత్సరం చేసుకొచ్చిన తర్వాత లాస్ట్లో ఈ రమణ ముత్యాలమ్మకి, ఇప్పుడు ఘాటీలమ్మకి 6వ నెలలు చేస్తాము, రమణ ముత్యాలమ్మకి 7వ నెలలో చేస్తాం అనమాట. ఈ అమ్మవార్లు చేస్తూ చేస్తూ ఇలా సంవత్సరం సంవత్సరం, అందుకే 7 సంవత్సరాలకు ఒకసారి ఈ రెండు అమ్మవార్లకి భారీ బడ్జెట్తో చేస్తున్నాం అనమాట.
వీడియోలోకి వెళ్ళే ముందు ఒక్క లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్. అండ్ అలాగే మన ఛానల్కి ఎవరైనా ఫస్ట్ టైం వచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాం పదండి. సో మనమైతే కరెక్ట్ టైంకి అయితే రీచ్ అయ్యాం ఫ్రెండ్స్. చుట్టూ లైటింగ్స్తో పండుగ చాలా కలర్ఫుల్గా కనబడుతుంది. జనాలు అందరూ వెయిట్ చేస్తున్నారు ఆ అమ్మవారి దర్శనం ఎప్పుడు అవుతుందా అని.
అమ్మవారిని అలా వైట్ క్లాత్ కప్ అయితే ఉంచుతారు ఫ్రెండ్స్. అలా కొన్ని పూజా విధానాలు జరుపుకున్న తర్వాత అమ్మవారి దర్శనం అయితే భక్తులకి కలిగిస్తారు.
ఈ అమ్మవార్లు మేము ఎందుకు చేస్తామంటే సముద్రంలోకి వెళ్ళేటప్పుడు ఈ అమ్మవార్లే మాకు బాగా రక్షిస్తాయి అన్నమాట. వాటి నమ్మకం మీదే మేము అమ్మవార్లని బాగా నమ్ముకుంటాం. అలాగనేసి మేము వేటకి వెళ్ళేటప్పుడు కూడా ప్రతి ఒక్క అమ్మవారిని కూడా దండం పెట్టుకొని సముద్రంలోకి వెళ్తాం మేము.
పండుగలో మీరు ఇప్పుడు చూస్తున్నది చాలా ప్రముఖమైన ఘట్టం ఫ్రెండ్స్. ప్రభ అంటారు దీన్ని. తాడుల సహాయంతో లేపడం అయితే జరుగుతుంది. ఒక 40 ఫీట్ ఉంటుంది. గ్రామస్తులను అడిగి మరింత ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకుందాం.
ఒకటి రావణ ఏ అమ్మవారికి కూడా ప్రభ మేము చెయ్యమండి. ఈ రమణ ముత్యాల అమ్మవారికి మేము ప్రభ తయారు చేస్తాం. 50 అడుగుల ప్రభ ఎత్తు, 50 అడుగుల ఎత్తులో ప్రభ మేము తయారు చేస్తాం. ఆ ప్రభ తయారు చేయించినందుకే 4 రోజులు పడుతుంది అనమాట. పెయింట్లకి వీటికి అవన్నీ డెకరేషన్ అది చేయనందుకు 4 రోజులు ప్రభ తయారు చేసి, కానీ ఆ ప్రభ చూడనందుకైతే చాలా మంది ఎదురు చూస్తారు. అమ్మవారు అప్పుడు అమ్మవారు దిగొచ్చినట్టు ఉంటుంది అనమాట. ఆ ప్రభ చూసేటప్పుడు అందరిలో కూడా ఒక అలంకారం లాగా, అమ్మవారు చూసే అలంకారం లాగా వస్తుంది అనమాట. కానీ అలా ఆనందాన్ని తట్టుకోలేక అమ్మవారిని చూసినట్టే ఉందనేసి ఆ ప్రభను చూడనందుకు అయితే వేలాది వేలాది మంది వస్తారు చూడనందుకు. అప్పటి నుంచి ప్రభ కూడా ఊరంతా ఊరేగిస్తాం. చిన్నవాళ్ళతేరు, మన మెంటల్ హాస్పిటల్, పెద్దవాళ్ళతేరు, అలాగే గురమన రోడ్డు అవన్నీ కూడా అది అంతా ప్రభ తిప్పుకొస్తాం అనమాట. ఆ ప్రభ అంతా తిప్పుకొచ్చిన తర్వాత లాస్ట్ లోను అమ్మవారి సంధిలో పెడతాం అనమాట అమ్మవారి ప్రభని.
సో కంప్లీట్గా ప్రభ అయితే ఇలాగుంటుంది ఫ్రెండ్స్. లాంగ్ నుంచి మీకు చూపిస్తున్నాను.
ప్రభుని మళ్ళీ యథాస్థితిలోకి తీసుకొచ్చి ఊరేగింపుకి అయితే సిద్ధం చేస్తారు.
దేవుడన్నా అమ్మవార్లన్నా 10 రెట్లయితే అమ్మవార్లు మాకు దైవం సన్నిధిలో బాగా అమ్మవార్లు అంటే బాగా భక్తి. ఎందుకంటే మేము వేటకి వెళ్ళేటప్పుడు అమ్మవార్లు నమ్ముకొనే వెళ్తాం. ప్రతి ఒక్క అమ్మవారిని కూడా దండం పెట్టుకొనే వెళ్తాం. తెల్లవారు ఉదయం 4 గంటలకు వెళ్తామండి వేటలకి. 4 గంటలకు వెళ్ళే వాళ్ళు ఆ మహాసముద్రంలో ఎన్ని గంటలకు వస్తామైతే మాకు తెలియదు. మాకు ఒక నమ్మకం, మాలో అమ్మవార్లు ఉన్నాయి, మమ్మల్ని కాపాడుకొస్తాయి అనేసి మాలో మా మత్స్యకారులందరికీ కూడా ఈ యొక్క నమ్మకం మాలో ఉంది. అందుకనే మేము ధైర్యంగా వేటకి ఎంత ముందుకి అంటే విరటాలు ఇరిగినా సరే ఏమైనా సరే అమ్మవార్లు దలుసుకొనే మాత్రం మేము వెళ్తాం. మేము ఆ ధైర్యం మూలాన్ని వెళ్ళేదాన్ని బట్టి అమ్మవార్లు అలాగనేసి మమ్మల్ని కూడా బాగా కాసి రక్షించి తీసుకొస్తాం అనమాట.
అమ్మవారు ఊరేగింపు అయితే స్టార్ట్ అయిపోయింది ఫ్రెండ్స్. ముందుకు వెళ్ళి పండగంతా ఎలాగుందో కూడా చూసేద్దాం పదండి.
మా తాతలు చేసిన దానికి మా నాన్నలు చేసిన దానికి మా వ్యక్తి పరిపాలనలో ఎలా ఉన్నాయంటే, అప్పుడు 10 ఇజ్జలు తీస్తే ఇప్పుడు 23 ఇజ్జలు, 23 ఇజ్జలు తీస్తున్నాం. ఇప్పుడు 23 ఇజ్జలు అంటే అప్పుడు రేట్లు ఇప్పుడు రేట్లకి బోర్డు తేడా. అప్పుడు 10 రూపాయలు ఇస్తే ఇప్పుడు 100 రూపాయలు కూడా వస్తుంది.
సో పూజారి చెప్పినట్టు విద్యలంటే ఇవే ఫ్రెండ్స్. వేషాలనైనా చెప్పచ్చు, అలాగే డ్యాన్సెస్ అని కూడా చెప్పచ్చు. ఈ పండక్కి 23 విద్యలు అయితే పెట్టడం జరిగింది ఫ్రెండ్స్. అంటే చాలా గ్రాండ్గా అయితే చేస్తున్నారు.
ఇప్పుడు వేరే గ్రూప్ వచ్చింది ఫ్రెండ్స్, వీళ్ళ డ్యాన్స్ కూడా చూసేద్దాం. సో ఈ బ్రదర్ అయితే మనకి చాలా బాగా హెల్ప్ చేశారు ఫ్రెండ్స్. ఆ క్రౌడ్లో అయితే మనం షూట్ చేయడం చాలా కష్టం అవుతుంది. ఇప్పుడు ఇంకో ట్రూప్ కూడా వచ్చింది ఫ్రెండ్స్, వాళ్ళ డ్యాన్స్ కూడా చూద్దాం పదండి. జనాలు అయితే మామూలుగా లేరు ఫ్రెండ్స్, చాలా మంది వచ్చారు. అందరూ పండుగని చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నారు.
ఇప్పుడు ఇంకో ట్రిప్ వాళ్ళు కూడా వచ్చారు ఫ్రెండ్స్, వీళ్ళ డ్యాన్స్ కూడా చూసేద్దాం. ఇప్పుడు మీరు చూస్తున్నది అమ్మవారి పాట అంటారు ఫ్రెండ్స్. సో లాస్ట్లో ఇలాగా షిప్ని కూడా ఊరేగిస్తారు ఫ్రెండ్స్. దానిపైన క్యాప్టెన్ ఉంటాడు. క్యాప్టెన్ అందరికీ చాక్లెట్స్ అన్ని పంచుతూ ఉంటారు. సో పండుగ అయితే చాలా బాగా జరిగింది ఫ్రెండ్స్. బల్ల వేషాలు, నేల వేషాలు అన్నీ కూడా చాలా బాగా జరిగాయి. మళ్ళీ అమ్మవారి పండుగ రావాలంటే 7 years అవుతుంది. 7 yearsకి మళ్ళీ మనం షూట్ చేద్దాం ఇదే పండుగని. So until next vlog, bye guys. So please like, share and subscribe to Vizag Explorers.